ఇప్పటికే నిర్మాణం చేపట్టని గృహాలు రద్దు. ఏపీ కేబినెట్లో కీలక నిర్ణయం. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. సోమవారం భేటీ అయిన ఏపీ కేబినెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 5 ఏళ్లలో గృహాలు అనుమతి పొంది నేటికి నిర్మాణం చేపట్టని గృహాలు రద్దు చేస్తున్నట్లు కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. పీఎం ఆవాస్ యోజన గిరిజన గృహాల పథకం అమలుకు ఆమోదం తెలిపింది. అదేవిధంగా సమీకృత పర్యాటక స్పోర్ట్స్ పాలసీ 2024-29కి మరియు ఆయుర్వేద హోమియోపతి మెడికల్ ప్రాక్టీషనర్ల రిజిస్ట్రేషన్ చట్టం సవరణకు ఆమోదం తెలిపింది. పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా డిసెంబర్ 15వ తేదీన ఆత్మార్పణ సంస్కరణ దినంగా నిర్వహిస్తామని ప్రకటన చేసింది. అంతేకాకుండా సిఆర్డీఏ ప్రవేశపెట్టిన 23 అంశాలను కూడా కేబినెట్ ఆమోదించింది.